నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే నిన్నటి వీడియో కంటిన్యూషను, ఇంకా రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నా కాబట్టి ఇంకా ప్రతిరోజు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఇంకా నిన్నటి vlog లో చెప్పిన కదా నేను, పెసళ్ళు ఎండబోసినాము, కొట్టుడు అయిపోయినాయి. మొత్తం అయిపోయినాక రేపటి వీడియోలో చూపిస్తా అని ఇంకా చూసిరు కదా మొత్తము. ఇంకో ఇట్లున్నాయి అన్నట్టు కొట్టిన తర్వాత ఇవి చెరుగుడు అయిపోయింది. అంటే అందులో డస్ట్ ఉంటుంది కదా, దుమ్ము అదంతా ఓంగనైతే ఇగో గిట్లు ఉంటుంది అన్నట్టు. ఇంకా ఇగో చూసిరు కదా గిట్లా జరుగుతారు. ఇవైతే అసలు నాకైతే అసలు జరగనే రాదు ఈ పప్పు. పప్పు అనే కాదు ఏదైనా సరే నాకు చెరగడం అయితే రాదు. చిన్నప్పటి నుంచి నేను అంటే ఏదో అట్లా చేస్తా కానీ కింద పోతాయి అన్నట్టు అన్నీ. మనము ఎంతైనా కానీ పెద్దవాళ్ళు చేసినట్టు చేయం కదా అంత పర్ఫెక్ట్గా. వాళ్ళకు ఎక్కువ పనులు అన్నీ చూసిర్రు కాబట్టి వెనకటి నుంచి వాళ్ళకి వెనకటి పనులు ఎక్కువ వచ్చు కాబట్టి చేస్తారు, చెరుగుతారు. కానీ ఇప్పటోళ్ళకైతే ఆ పనులు రావడం కష్టమే. నేను కూడా నర్చ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తా. అన్ని పనులు వస్తేనే మంచిది కదా, ఎప్పుడు ఏ సిచ్యువేషన్ ఎట్లుంటుందో తెలియదు. ఇంకా ఈ అంటాం కానీ వ్యవసాయం అంటాం కానీ చాలా హార్డ్ వర్క్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పెసళ్ళు మాకైతే ఈ మొత్తం తెంపడానికి త్రీ డేస్ టైం పట్టింది. మొత్తం తెంపిన తర్వాత వీటిని టూ డేస్ ఎండబెట్టి వీటిని కొట్టి, కొట్టిన తర్వాత మొత్తము పొట్టంతా ఊసిపోయేటట్టు కొట్టి పొట్టు సపరేట్ చేసేసి మళ్ళీ పప్పు సపరేట్ చేయాలి. పప్పు సపరేట్ చేసిన తర్వాత అందులో మొత్తము గాల్పుకు పట్టాలన్నట్టు డస్ట్ పోయేటట్టు గాల్పుకు పట్టిన తర్వాత మళ్ళా ఉల్లారబోసి పట్టించుకొచ్చి పట్టించుకొచ్చిన తర్వాత కూడా మళ్ళీ అందులో దుమ్ము మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ జరిగి ఇంకా మళ్ళీ ఉల్లార పోయాలి. చాలా ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్, ఏదైనా సరే కష్టపడంది అయితే రాదు కదా. అయితే ఈరోజు ఇంకా మార్నింగు అసలు కర్రీ వండడానికి ఏం లేకుండే ఇంట్లో. ఇంకా పప్పు బయట నుంచి కొనుక్కొద్దాం అనుకున్నా కానీ ఇక మనదే ఉంది కదా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇంకా ఫస్ట్ ఫస్ట్ వేస్తున్న టేస్ట్ ఎట్లుంటుందో. ఎందుకంటే మన చేనులో పండించిన పంట మనం మన చేత్తోని చేసుకున్నది, సో న్యాచురల్గా కొనుకొచ్చినవి కాక మన ఇంట్లో పండించినవి తింటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా ఫస్ట్ ఫస్టే వేస్తున్నా కాబట్టి టేస్ట్ ఎట్లుంటుందో అని చెప్పి ఇంకా నేనైతే మస్తు ఎగ్జైట్మెంట్తోనైతే పప్పు వేసిన ఈరోజు. కొన్ని టమాటాలు ఉండేవి ఇంట్లో, టమాటాలు మిర్చి, కారం కంటే మిర్చి వేస్తేనే బాగుంటుంది పప్పులో, ఏ పప్పు అయినా సరే. కానీ ఈ మిర్చీలు అయితే ఎక్కువ లేకుండే ఇంట్లో, ఇక అందుకోసమే కొంచెం కారం అయితే వేసినాం. సో చూడాలి టేస్ట్ ఎట్లుంటుంది. ఇంకా ఇప్పుడే అయిపోలేదు పని, ఇంకా చాలా ఉంది పప్పు ప్రాసెస్ చేసేది. అందుకోసమే అంటున్నా ఎట్లుంటుందో ఏమో అని చెప్పేసి.
ఇక ఆ లోపు అయితే చపాతీ చేద్దామని అయితే పిండి కూడా కలిపి పెట్టేసుకున్నా. పప్పు విత్ చపాతీ కాంబినేషన్ మస్తు ఉంటుంది కదా, నాకైతే మస్తు ఇష్టము. ఇక ఒక ఫైవ్ మినిట్స్ ముందే ఇక ఫస్ట్ నానబెట్టేసుకొని తర్వాత పప్పు ఇంట్లో పనులన్నీ చేసుకునే సరికి మంచిగా సాఫ్ట్గా అయిపోయింది పిండి. కానీ ఈ రొట్టెలు చేయడం అనేది ఒక పెద్ద టాస్క్ నాకు. ఏమైందంటే పిండి కొంచెమే ఉండే ఇంట్లో, నేనేం చేసిన అంటే మర్చిపోయినా. నేను ఎప్పుడైనా సరే పిండితోనే చేస్తా రొట్టెలు, నాకు నూనెతో చేయడం అసలు రానే రాదు. కొంత కొంతమంది ఆయిల్తో మంచిగా చేస్తారు, అసలు ఎట్లా అవి మంచిగా అప్పస్తుందో తెలియదు, కానీ నాకైతే అసలు రానే రాదు. పిండి మొత్తం కలపడం అయిపోయిన తర్వాత గుర్తుకొచ్చింది పిండి సైడ్కి తీయాలని చెప్పేసి. ఇక ఎట్లా ఏం చేసేది లేదు కదా అని చెప్పేసి ఎట్లనో తిప్పలు పడైతే చేసిన. నేను రొట్టెలు చేద్దామంటే అవి పూరీలా అయిపోయినాయి, వాటికి మొత్తం ఇక ఏ షేప్ లేకుండా అయిపోయింది, గట్లున్నాయి అన్నట్టు పూరీలు, చిస్వారి రొట్టెలు. ఇక చేయరాకుంటే గిట్లుంటుంది నా. కానీ పిండితోనైతే నేను మంచిగా చేస్తాను, రౌండ్గా మంచిగా పెద్దగా చేస్తా అన్నట్టు. ఇక కలిపిన పిండి అయితే వేస్ట్ చేయలేము కదా అని చెప్పేసి ఇక చిన్నగా అట్లా చేసిన. ఏదో ఇక తినేది మనమే కదా, అప్పుడప్పుడు అట్లా అడ్జస్ట్ కావాలి, వేస్ట్ చేయొద్దని. ఇంకా పప్పు అయితే ఇగో ఈ విధంగా అయింది ఫ్రెండ్స్, చూసిర్రు కదా, మంచిగా ఉన్నది. కానీ కొంచెం పొట్టు అట్లనే ఉన్నది, దీన్ని ఇంకా కొంచెం ఎండబెట్టాలి. స్టార్టింగ్ స్టార్టింగ్ కాబట్టి ఇట్లనే ఉంటుంది. ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత ఒక వన్ మంత్ వరకు అట్లా మనము అప్పుడు వేసుకుంటే బాగుంటుంది అన్నట్టు. మంచిగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఏదైనా సరే మన చేత్తోనే చేసుకున్నది న్యాచురల్. ఇప్పుడు అన్నీ బయట అన్నీ కల్తీసే ఉన్నాయి, ఏదైనా సరే మంచి ఆర్గానిక్గానైతే దొరుకుతలేవు కదా, అందుకోసమే. ఇంకా ఈరోజు అయితే మా స్పెషల్ పప్పు విత్ చపాతీ. చెప్పిన కదా ఇంకా ప్రాసెస్ చాలా ఉంటుందని చెప్పేసి. ఇంకా ప్రొద్దున్నైతే కూర లేదని అట్లా పప్పుతో వడ్డెక్కించుకున్నాం, కానీ ఇంక ఈ పప్పు చెరిగిన తర్వాత ఇగో ఇట్లా ఇందులో పసుపు, నూనె, కొన్ని వాటరు మొత్తం పోసి ఆ పప్పు అంతా మిక్స్ చేయాలన్నట్టు. దీన్ని ఏమంటారంటే పోటు పట్టుడు అంటారు, పోటు పెట్టుడు అంటారు అన్నట్టు. మా తెలంగాణ భాషలో అయితే పోటు పెట్టుడు అంటారు. అసలు ఒక ఇసురు రౌతులు ఉంటాయి కదా, వెనకట ఇసురు రౌతులు అని ఉండే, ఆ ఇసురు రౌతులల్లా పప్పు పోసి రుబ్బేట ఇట్లా తింపేటోళ్ళు అన్నట్టు, దాన్ని పప్పు ఇసురుదురు.
అయితే
కానీ ఇప్పుడు అవి అయితే మా పల్లెటూళ్ళల్లో మొత్తం కరువైపోయినాయి. ఒకప్పుడు ఇంటింటికి ఉండేటి, ఇప్పుడు అసలు ఎవరి ఇంటికాడ చూసినా లేవు. ఎంతమంది ఇంటికైనా సరే లేదు లేదు అని అన్నారు. ఇక అందుకోసమే ఇక ఇప్పుడైతే అప్పట్లో గిరిన్లు పప్పులు పట్టేటి ఏం లేవు కాబట్టి అన్నీ చేత్తోనే చేసుకున్నాము. కానీ ఇప్పుడు గిరిన్లు వచ్చినాయి కదా, ఇక పప్పు రుబ్బేది ఎవరి దగ్గర లేదు ఇసిరి రౌతు అని చెప్పి పట్టించుకొచ్చినాం అన్నట్టు బయట మిషన్లో. కానీ నాకు ఎందుకో అంతగానం అయితే సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, అంత మంచిగా పట్టలేదు అన్నట్టు. ఎంతైనా మన చేత్తోని రుబ్బింది అయితే మంచిగా ఉంటాయి కదా, అంతా సగము అందులో పెసర్లే ఉన్నాయి అన్నట్టు ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీ సైడ్ ఇంకా ఉన్నాయి ఇసురవుతులు, పాతకాలపు వస్తువులు ఇంకా ఉన్నాయా? మా పల్లెటూళ్ళలో అయితే ఇప్పుడు పాతకాలపు కనబడితేనే అబ్బా ఇది ఒకప్పుడు ఉండేది కదా అన్నట్టుండి అంత చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఏవి కూడా దొరుకుతలేవు మా సైడు. ఇంకా అట్లా ఉంటుంది అన్నట్టు. ఇది మొత్తము ఇంకా మనం పసుపు అవన్నీ కలిపినాం కదా, ఈరోజు ఒక టూ డేస్ ఎండబెట్టినా ఏం కాదు. ఎండబెట్టిన తర్వాత ఇంకా డబ్బాలో మనం స్టోర్ చేసుకున్నాక మళ్ళీ వన్ మంత్ అయినాక మళ్ళీ మొత్తం ఎండలో ఉంచేస్తే సరిపోతుంది. ఇంక ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇక మేమైతే ఈ విధంగా చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎట్లా చేస్తారు? మా అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా. ఇంకా ఈ మిర్చి అయితే నిన్న తొడిమేలు తీసేసినాము. నిన్న ఈరోజు రెండు రోజులు మంచిగా ఎండలో అయితే ఉంచినాము. ఇక ఎండినవి రేపైతే పట్టించుకురావాలి. మా విలేజ్లలో అయితే ఇంకా అమాస పున్నము అని పట్టింపులు. ఇంకా పున్నంకి పట్టించుకొస్తే పురుగత్తా అంటారు. ఇదంటే మిర్చి అంటే మిర్చి కాదు, ఏదైనా సరే పప్పులైనా ఏవైనా సరే పున్నానికి పట్టించుకొస్తే పురుగత్తాయి అని అంటారు. ఇంకా వీటిని అయితే ఇంకా రేపైతే తీసుకుపోవాలి. ఈ పప్పు అయితే ఇగో ఇట్లా అయిపోయింది. ఈరోజు మొత్తము ఎండలనే ఉంచేసిన. ఇప్పుడు ఫోర్ అవుతుంది, తీసేయాలి ఇక. ఫోర్ అయినా కానీ ఎండ చూడుర్రి ఎట్లా కొడుతుందో. కివి అందులో నుంచి వెళ్ళినాయి. ఇవి సరిగ్గా పట్టలే అన్నట్టు, సరిగ్గా పట్టక ఇగో గిన్ని గానం మిగిలిపోయినాయి. వీటిని మళ్ళీ మళ్ళీ ఇక పట్టించుకురావాలి. అట్లా ఉంటుంది. ఎంతైనా మన చేతుల పని అయితే అది వేరు కదా, ఇంకా వేరే వాళ్ళను మనమేం అనలేము కదా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయరి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకూడదు ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తా. ఇంకా డైలీ వీడియోస్ పెడుతూనే ఉంటా. సో routinevlogs బాగున్నాయా చెప్పుర్రి. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఓకేనా friends, thank you for watching. ఇంతవరకు ఈ వీడియోని చూసి సపోర్ట్ చేసినందుకు. సో మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తా. డైలీ అప్డేట్ ఇస్తూనే ఉంటా. బాయ్.